Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం. మొదటి సమూయేలు గ్రంథం 25వ అధ్యాయము 33వ వచనం, నీవు ఆశీర్వాదము నొందుదువు. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. నీవు ఆశీర్వాదము నొందుదువు. ఉదయకాలం దేవుడు నీవు ఆశీర్వాదం నొందుదువు అని మనకు వాగ్దానం చేస్తున్నాడు. సో ఈ మాటలు మనం దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే రాజైన దావీదు అబీగయీలును ఆశీర్వదించినట్లుగా మన వాక్యంలో చదవగలం. నేను పగ తీర్చుకొనకుండను ఈ దినమున ప్రాణం తీయకుండను నన్ను ఆపినందుకై నీవు ఆశీర్వాదం నొందుదువుగాక, నీవు చూపిన బుద్ధి విషయమై నీకు ఆశీర్వాదం కలుగునుగాక అని ఇక్కడ దావీదు మహారాజు సో అబీగయీలును ఆశీర్వదించినట్లుగా మన వాక్యంలో చదవగలం. సో అక్కడ మనము అంటే నాబాలు చేసినటువంటి ఆ పనికి సో దావీదు ఇంకా అంటే పగ తీర్చుకొనకుండానే సో అబీగయీలు సో తాను చేసినటువంటి ఆ యొక్క ఉపకారాన్ని బట్టి తాను చేసినటువంటి ఆ బుద్ధి విషయమై నీవు ఆశీర్వాదం నొందుదువుగా కానీ దావీదు ఆమెను ఆశీర్వదించినట్లుగా మన వాక్యంలో చదవగలం. సో అబీగయీలుని ఏ విధంగా అయితే ఆశీర్వదిస్తూ వచ్చాడో అదే విధానంలో అబీగయీలు ఆశీర్వదించబడినట్లుగా మన వాక్యంలో చదవగలం. ఉదయకాలం దేవుడు మనకు కూడా వాగ్దానం చేస్తున్నాడు, నీవు ఆశీర్వాదము నొందుదువు. సో మన దేవుడు మనల్ని ఆశీర్వదించేటువంటి దేవుడు. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 33వ వచనం మనం చదివితే నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. సో నీతిమంతుల నివాస స్థలాన్ని దేవుడు ఆశీర్వదిస్తానని ఉదయకాలం మనకి వాగ్దానం చేస్తున్నాడు. సో మనము యేసుప్రభు రక్తం ద్వారా కడగబడిన మనమందరం కూడా నీతిమంతులమే. సో దేవుడు మనల్ని నీతిమంతులుగా తీర్చాడు. సో మనమందరం కూడా దేవుని యొక్క ఆశీర్వాదానికి వారసులం. అందుకే దేవుడు ఉదయకాలం మరలా మనకి జ్ఞాపకం చేస్తున్నాడు, నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. సో దేవుడు మనల్ని ఆశీర్వదించేటువంటి దేవుడు. లూకా సువార్త 24వ అధ్యాయము 50వ వచనం చదివితే ఆయన వారిని చేతులెత్తి ఆశీర్వదించెను. ఇక్కడ మనము దేవుని యొక్క వాక్యంలో చదివితే సో శిష్యులు యేసుప్రభు వారిని గుర్తుపట్టలేనటువంటి పరిస్థితులు మనం ఇక్కడ చదవగలం లూకా సువార్త 24వ అధ్యాయంలో. సో అక్కడ వాళ్ళు భూతమని భయపడినట్లుగా మన వాక్యంలో చదవగలం. దేవుడు అక్కడ ప్రశ్నిస్తూ వచ్చాడు, మీరెందుకు కలవరపడుచున్నారు? మీ హృదయములలో సందేహములు పుట్టనేలా? నేనే ఆయన ననుటకు నా చేతులను నా పాదములను చూడుడి, నన్ను పట్టి చూడుడి అని అక్కడ శిష్యుల దగ్గర దేవుడు స్వయాన తను కనపరుచుకున్నట్లుగా మన వాక్యంలో చదవగలం. సో అంటే అంతటి వరకు కూడా వారు దేవునితోనే ఉన్నారు, దేవుని యొక్క కార్యాలు వాళ్ళు చూస్తూ వచ్చారు. అయినప్పటికీ వారి యొక్క మనస్సు తెరవబడిన పరిస్థితులు మన వాక్యంలో గ్రహించగలం. అప్పుడు వారు లేఖనములు గ్రహించినట్లుగా ఆయన వారి మనస్సును తెరిచి, ఎప్పుడైతే దేవుడు వారి యొక్క మనస్సును తెరుస్తూ వచ్చాడో దేవుని యొక్క కార్యాలు వారు గ్రహించినట్లుగా మన వాక్యంలో చదవగలం. సో దేవుడు అప్పుడు వారిని చేతులెత్తి ఆశీర్వదించినట్లుగా మన వాక్యంలో చదువుతాం. మనం కూడా చాలాసార్లు వాక్యాన్ని చదువుతూనే ఉంటాం, కానీ దాన్ని మన జీవితానికి అన్వయించుకోనప్పుడు మన ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేయలేరు. సో మన జీవితాన్ని మనం ఆశీర్వాదంగా దేవుని ద్వారా ఆశీర్వాదాన్ని పొందలేం. ఉదయకాలము దావీదు ద్వారా అబిగయల్ ఆశీర్వాదం పొందినట్లుగా, సో శిష్యులు దేవుని ద్వారా ఆశీర్వాదం పొందినట్లుగా మనకు కూడా ఉదయకాలం దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. మనము సో దేవుని యొక్క ఆశీర్వాదం పొందుట కొరకే దేవుని యొక్క వాగ్దానాలు మనం ఎప్పుడైతే స్వతంత్రించుకుంటామో, దేవుడు చెయ్యగలడు అని విశ్వాసం మన జీవితంలో ఎప్పుడైతే ఉంటుందో దేవుడు మనల్ని ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. నువ్వు నీకున్న పరిస్థితులను బట్టి, నువ్వు చేస్తున్న కష్టార్జితాన్ని బట్టి, సో నేను ఎంతో కష్టపడుతున్నాను కానీ ఆ కష్టాన్ని తగ్గ ఫలితం చూడలేకపోతున్నాను, నా జీవితంలో ఆశీర్వాదం లేదు అని నువ్వు బాధపడుతున్నావేమో, ఉదయకాలం దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, నీవు ఆశీర్వాదము నొందుదువు. సో మన దేవుడు మనల్ని ఆశీర్వదించేటువంటి దేవుడు. ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన ఈ వాగ్దానం మన జీవితానికి అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్యా, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. నీవు ఆశీర్వాదం నొందుదు అని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మీ యొక్క ఆశీర్వాదం ప్రభా నీ ప్రజలకు అనుగ్రహించి మీరు కృప చూపిస్తూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.